Hello everyone, welcome back to our channel kirrak potti. ఈరోజు అయితే నేను జననీ క్లినిక్ వచ్చేసానండి. ఇది కంప్లీట్గా ఆయుర్వేదిక్ క్లినిక్ అనమాట. అంటే ఎలాంటి మెడిసిన్ యూజ్ చేయకుండా మనకి ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి. ఇది Location వచ్చేస్తే మన్సూరాబాద్లో లొకేట్ అయి ఉందండి. సహారా ఎస్టేట్ రోడ్, మనకి మోర్ సూపర్ మార్కెట్ పక్కనే ఉంటుందండి. స్వేచ్ఛ ఫ్యాషన్స్ ఉంది కదా, సో దానికి పైన బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మీకు ఆ Location కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చండి. అండ్ ఇక్కడ మనకి ఇలా యోగా సెక్షన్స్ ఉంటాయండి మార్నింగ్ టైంలో. ఎక్స్పెషల్లీ మనకి ఇక్కడ పంచకర్మ ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి. అండ్ శిరోధార, ఇలా మనకి అన్నీ కూడా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుందన్నమాట. మన డైలీ రొటీన్లో ఎన్నో అంటే స్ట్రెస్ కానివ్వండి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా. సో అలాంటి వాటికి చాలా చాలా స్ట్రెస్ రిలీఫ్ ఉంటుందండి యోగా వల్ల. ఇంకా డిఫరెంట్ మసాజెస్ వల్ల కూడా చాలా చాలా స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది, రిలాక్స్గా ఉంటుందండి మెయిన్గా. సో మనకి అంటే అన్హెల్దీగా ఉన్న వాళ్ళనే కాదు, హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా రోజు ఇలా యోగా చేస్తే చాలా చాలా బెటర్గా ఫీల్ అవుతారండి. సో దీనికోసం మనకి సపరేట్గా ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయన్నమాట మార్నింగ్ టైంలో. సో అవన్నీ కూడా మేడంని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాము. అండ్ ఫీ అదంతా కూడా మనకి బడ్జెట్ రేంజ్లోనే ఉంటుందండి. ఇంకా ఫిజియోథెరపీ కానివ్వండి, నార్మల్గా మనకి ఏదైనా మైగ్రేన్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు విజిట్ అవ్వచ్చండి. చాలా చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. అండ్ డిఫరెంట్గా ఎక్సర్సైజెస్ కూడా వాళ్ళు చెప్తారు. అండ్ వెయిట్ లాస్కి అలా డిఫరెంట్గా కూడా మనకి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట ఇక్కడ. ఇదైతే మనకి ఫిజియోథెరపీ అండి. అండ్ ఇది మనకి మెన్స్కి వేరే సపరేట్గా రూమ్ ఉంటుందండి ఇలా మసాజెస్కి. ఇది శిరోధార అంటాం కదా, సో మనకి ఆయిల్తో ఇలా మసాజెస్ ఉంటాయన్నమాట. చాలా రిలీఫ్ ఉంటుందండి, మనకి రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి స్టీమ్ అండి. ఈ రూమ్స్ కూడా మెన్స్కి ఉమెన్స్కి డిఫరెంట్గా రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వెయిట్ లాస్కి కూడా డైట్ కూడా వాళ్ళే చెప్తారండి. అండ్ మీరు ఆన్లైన్లో కూడా కన్సల్ట్ అవ్వచ్చు ఎవరైనా విజిట్ అవ్వని వాళ్ళు ఉంటే. అండ్ ఇదైతే మనకి ఉమెన్కి సంబంధించిన ట్రీట్మెంట్ రూమ్ అనమాట. స్టీమ్ ఉంటుందండి, చాలా రిలాక్స్గా ఉంటుంది అది కూడా.
ప్రణమాసన్, హస్తుత్తాసన్, పాదష్టాసన్, అశ్వసంచలనాసన్, పర్వతాసన్, సాష్టాంగ నమస్కారం, చిన్ టచ్ చేసి హిప్ రైజ్ చేయండి. Hip down. Bhujangasana, Parvatasana, running pose, Ashwasanchalanasana, Padahastasana, Hastottanasana. పైకి లేచి బ్యాక్ బెండ్ చేయండి. ప్రణమాసనం.
Hello madam, your good name madam?
hello అండి, I'm doctor Jhansi, BNYS.
Okay madam, మనకి బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా మేడం? Janani clinic.
లేదండి, ఇది ఫ్రెష్గా స్టార్ట్ చేసాము. ఇది new branch.
Okay okay
We are located in Mansoorabad, Sahara.
okay madam.
Okay.
మనకి టైమింగ్స్ ఎలా ఉంటాయి, పేమెంట్ అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మేడం?
మన దగ్గర టైమింగ్స్ వచ్చేసి ట్రీట్మెంట్స్కి మాత్రం మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 7 o'clock దాకా థెరపిస్ట్లు అవైలబుల్ ఉంటారు.
ఓకే
కన్సల్టేషన్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 to evening 5 అండి.
ఓకే మేడం, థెరపీస్ ఏమేమి ఉంటాయి మేడం మన దగ్గర?
మా దగ్గర వచ్చేసి పంచకర్మ ట్రీట్మెంట్స్ ఉంటాయండి, And weight loss treatments ఉంటాయి, physiotherapy ఉంటుంది.
Okay. Weight loss with diet అవన్నీ మీరే చూసుకుంటారు?
ఎస్ అండి, అన్నీ మాతో.
Okay madam.
పంచకర్మలో ఏంటంటే వస్తి, కటివస్తి, పోట్లి, అభ్యంగన, శిరోధార.
Okay okay
అంటే మైగ్రేన్ ఉన్న వాళ్ళకి, హెడేక్ ఉన్న వాళ్ళకి, నిద్ర లేకపోవడం ఈ మధ్య చాలా ఉంటుంది కదా, స్ట్రెస్ రిలీఫ్ కోసం శిరోధార అనేది చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది.
okay. అవును మేడం.
ఇవేంటంటే అన్ని ఏన్షియంట్ టెక్నిక్స్ అనమాట.
అవునా?
This is comes under
okay, అంటే ఎలాంటి మెడిసిన్ యూజ్ చేయకుండా న్యాచురల్గా.
న్యాచురల్గా. ఎస్ అండి, డ్రగ్లెస్ సిస్టమ్ అండి మాది.
Okay okay
naturopathy అంటే it's a pure drugless system.
okay madam.
ఎలాంటి మెడిసిన్ మేము ఎవరికి ఇవ్వం. జస్ట్ Treatment, మెయిన్గా yoga and also diet.
Okay madam. Okay
Pain కోసం మాత్రం ఫిజియోథెరపీ, పెయిన్ మేనేజ్మెంట్కి ఫిజియోథెరపీ మేము అడ్వైస్ చేస్తాము. మా దగ్గర చాలామంది షియాటికా కోసం, నెక్ పెయిన్, ఈ మధ్య అందరూ మొబైల్స్ యూస్ చేయడం, ల్యాప్టాప్స్లో వర్క్స్ చేయడం ఉంది కదా, సో దానికోసం అని చెప్పేసి మేము దానికి కటివస్తి, జానువస్తి, గ్రీవవస్తి అంటే నడుము నొప్పి వాళ్ళకి అండ్ మోకాలు నొప్పి ఉన్న వాళ్ళకి ఇలాంటివి ఇస్తాము.
okay madam. Okay okay.
And also దాంతోపాటు సపోర్టివ్గా ఏంటంటే కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాము. అవి రెగ్యులర్గా మీరు ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేయాలి Only.
Okay madam. అంటే మనకి ఇక్కడికి రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా ఏమన్నా ఉంటుందా మేడం ఆప్షన్?
ఎస్ అండి, ఆన్లైన్లో మేము యోగా చెప్తామండి.
Okay.
యోగాలో గ్రూప్ క్లాసెస్ కూడా ఉంటాయి, ఇండివిజువల్ క్లాసెస్ ఉంటాయండి. And also we have diet also.
Okay madam.
Diet కూడా మేము డైట్ ప్లాన్ కూడా ఆన్లైన్లో చేపిస్తాము.
Diet planning కూడా? Okay
and like weekly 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 మనకి డైట్ కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి.
okay
అట్లా చేంజబుల్ డైట్ తోటే మేము మీకు డైట్ ప్లాన్ ఇస్తాము.
ఓకే
యోగా మీకు మన దగ్గర యోగా క్లాసెస్ కూడా జరుగుతాయి, గ్రూప్ Classes ఉంటాయి అండ్ ఇండివిజువల్ క్లాసెస్ ఉంటాయి.
okay.
ఇండివిజువల్ క్లాసెస్ అంటే ఏంటంటే పర్టికులర్గా నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, లేకపోతే ఇంకా ఏదైనా పెయిన్స్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇండివిజువల్గా వాళ్ళకి ఎలాంటి చేయాలో, ఎంతవరకు చేయాలి అంతవరకు మాత్రమే మేము చెప్తామన్నమాట.
Okay. Okay madam.
అందరిలో గ్రూప్ క్లాసెస్ అంటేనేమో అందరితో పాటు కామన్గా ఉంటుంది.
కంబైన్ ఉంటుంది. అంటే వాటికి ఏమన్నా ఛార్జ్ ఎట్లుంటుంది మేడం మన దగ్గర?
గ్రూప్ క్లాసెస్ అంటేనేమో 2000 పర్ మంత్ ఉంటుందండి. ఇండివిజువల్ క్లాసెస్ అంటే 6000 అండి పర్ మంత్.
Per month. Okay.
ఈజీగా పర్ మంత్లో మనకి 20-25 క్లాసెస్ ఉంటాయి. సండేస్ ఉండవు.
Okay madam.
Okay.
అండ్ ఫిజియోథెరపీ ఉంటుంది.
ఓకే.
డైట్ కూడా ఓన్లీ డైట్ కోసం వచ్చి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా డైట్ కూడా మేము చెప్తాము.
ఓకే. మనకి బడ్జెట్‌లోనే ఉంటాయి అవి కూడా.
అన్నీ అంతే అండి, బడ్జెట్ ఫ్రెండ్లీగా పెట్టాము.
ఓకే.
అండ్ న్యూ బ్రాంచ్ కాబట్టి మంచిగా చేయాలి.
హ్మ్.
అండ్ మా ఏమేంటంటే డ్రగ్లెస్ సిస్టమ్ మంచిగా,
హ్మ్. ఓకే మేడం. అవును. నేచురల్ సైడ్ అంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండకుండా.
యా, సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా ట్రీట్మెంట్ జరగాలి. ఏంటంటే మాతో పాటు మీరు కూడా కోఆపరేట్ చేస్తే ఏంటంటే రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
వెయిట్ రిడక్షన్కి మనకి వెయిట్ లాస్ ప్యాకేజెస్ ఉన్నాయండి.
హ్మ్.
బేసిక్ ప్యాకేజ్ నుంచి హెవీ ప్యాకేజెస్ ఉన్నాయి. దానికి ఏంటంటే పర్టికులర్గా మనకి వ్యాలిడిటీ అనేది ఉంటుందండి.
ఓకే.
అంటే ఇన్ని మంత్స్లో కంప్లీట్ చేసుకోవాలి అన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే.
యా, అండ్ 18,999 అనేది మన దగ్గర రెగ్యులర్గా రన్ అవుతున్న ప్యాకేజ్ అండి. అందులో మనకి 30 sessions of oil therapies వస్తాయి, 30 Sessions of steam baths ఉంటాయి, 30 sessions of inch loss and weight loss massages ఉంటాయి.
హ్మ్. okay. 8999లోనే.
18,999. ఎస్ అండి, 18,999లో.
18,999. Okay.
And you have face packs.
Okay. Face packs.
దీంట్లో ఏంటంటే కొన్నిసార్లు కాంప్లిమెంటరీగా, ఎస్ అండి, దీంట్లో కొన్నిసార్లు కాంప్లిమెంటరీగా ఏంటంటే మనం ఫేషియల్స్ కూడా ఇస్తాము.
Okay. స్కిన్ కేర్ కూడా ఉంటదా మేడం? హుహు. ఓకే.
ఎస్ అండి,
ఆప్షన్స్ ఉంటాయి. ఓకే. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ అనిపిస్తే స్క్రీన్ పైన నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. సో దానికి కాంటాక్ట్ అయ్యి ఇంకా ఏదైనా క్వారీస్ ఉంటే అడగొచ్చు. Okay madam. Thank you. Thank you so much madam.
welcome అండి.